Hi, welcome to Quaxi Designers. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Like, share and subscribe. ఈరోజు మనం మా అమ్మ చేత్తో చేసిన చేపల పులుసు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అందరికీ చేపలంటే చాలా ఇష్టం, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ వేస్లో చేసుకుంటారు. ఇదైతే మార్కెట్లో చేపలు తీసుకునేటప్పుడు నేను 3 కేజెస్ చేపలు అయితే చెప్పాను. ఫస్ట్ ఒక 2.5 కేజెస్, నెక్స్ట్ ఒక 1 కేజీ. ఆమె అయితే ఫిష్ని మంచిగా కట్ చేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. నాకైతే ఇట్లా చేపని కట్ చేసేటప్పుడు చూడడం చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. వాళ్ళు ఎలా తీస్తారు ఏంటి అదైతే మనకైతే రాదు. వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా 5 మినిట్స్లో చేసేసారు. కానీ అదే మనం ఇంట్లో చేయాలంటే గంట ప్రాసెస్ పట్టిద్ది అనమాట అదంతా తీయడానికి. కానీ ఆమె మాత్రం చూసారా ఎంత ఫాస్ట్గా చేస్తుందో. ఇంకా ఒక్క చేపకి ఎన్ని పీసెస్ వస్తాయా అని నేను నిల్చొని కౌంట్ చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. ఆమె అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంది. అసలు అంత స్పీడ్గా ఆమెకి యాక్చువల్గా ఫింగర్ కూడా కట్ అయినట్టుంది, అంటే వాళ్ళు చాలా స్పీడ్గా కట్ చేస్తారు కాబట్టి. లోపలంతా సరిగా నీట్గా క్లీన్ చేయలేదని నాకైతే అనిపించింది. ఏదో స్పీడ్ స్పీడ్గా తీసేసింది, కానీ ప్రాపర్గా అయితే క్లీన్ చేయలేదు. ఇంకా ఒక 7-8 పీసెస్ అయితే ఒక్క ఫిష్కి వచ్చింది అని అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను 2.5 కేజెస్ ఫిష్ అయితే తీసుకున్నాను కదా, దాంతో మిక్స్ చేసింది. ఇదైతే ఫస్ట్ ఒక మంచి పెద్ద చేపల కడాయిలో మా అమ్మ అయితే వేసేసింది. ఆ చేపలు చూడగానే ఎంత డెలీషియస్గా అనిపించినాయి, కానీ బాగా ఆమె సరిగా క్లీన్ చేయలేదు కాబట్టి బాగా మనం కల్లుప్పు వేసి బాగా క్లీన్ చేస్తుంది మా అమ్మ అయితే. చాలాసార్లు ఆల్మోస్ట్ ఒక 4-5 టైమ్స్ అయితే క్లీన్ చేసింది. కానీ అంత వీడియో అయితే నేను పెట్టలేదు, మరీ లెంత్ అవుతుందని. జస్ట్ ఒక్కసారి క్లీన్ చేసేది మాత్రం నేను అప్లోడ్ చేశాను అనమాట. చేపలు మనం బాగా కల్లుప్పు వేసుకొని థ్రైస్ are 4 times అలా మంచిగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న చేపల్ని మంచిగా లోపల ఏదైనా మనకి ఇవి ఉన్నా సరే వాళ్ళు ఎలా పడితే అలా స్పీడ్ స్పీడ్గా చేసుకొని వెళ్ళిపోతారు కాబట్టి మనమే కొంచెం నీట్గా ఏదైనా లోపల క్లీన్ చేయడం అదంతా ఫిష్ లోపల ఇదంతా చూసుకొని 3-4 టైమ్స్ క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మంచి బౌల్లో వేసేసుకోవాలన్నమాట, పెద్ద దానిలో. ఎందుకంటే చేపలకి ఎప్పుడు పెద్ద కడాయిలు పెద్ద ప్లేట్స్లో పెట్టుకుంటే మనకి మంచిగా కుక్ అవ్వడం కానీ ఫ్రై అవ్వడం కానీ చాలా బాగా జరుగుతుంది. చూసారా ఎంత లేతగా చేప ఎంత ఫ్రెష్గా చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే ఫిష్ అంటే చాలా అంటే చాలా ఇష్టం.
చిన్నప్పటి నుంచి కూడా చికెను, మటను అన్నిటికన్నా కానీ ఫిష్ని నేను చాలా ఎక్కువ లైక్ చేస్తాను. అసలు అది తింటుంటే నాకు అసలు మైమర్చిపోతాను అనమాట, అంత ఇష్టం. ఇప్పుడైతే కల్లుప్పు, పసుపు, కారం, నూనె అన్నీ వేసేసుకొని ఆనియన్స్, 2-3 స్పూన్స్ ఆయిల్ అలాంటివన్నీ వేసేసింది అమ్మ. బాగా ఆయిల్ కూడా వేసేసింది. ఇప్పుడైతే పచ్చిమిర్చి బాగా మిడిల్లోకి కట్ చేసుకొని మంచిగా స్పైసెస్, మనకి చేపల పులుసులో ఎంత స్పైసీగా ఉంటే నెక్స్ట్ డే అంత టేస్టీగా ఉంటుంది. తినే కొంది తినాలనిపిస్తుంది అనమాట. అంత అదే స్పైసీనెస్ లేకపోతే మనకి అంత టేస్ట్ అనిపించదు. చేపల పులుసు అంటే, అది కూడా ఆంధ్ర స్టైల్ చేపల పులుసు అంటే అస్సలు స్పైసీనెస్కి పెట్టింది పేరు అనమాట. మళ్ళీ మళ్ళీ అసలు ఆ టేస్ట్ దొరకదు, ఇటు సైడ్ దొరికినంత టేస్ట్ మనకి ఇటు సైడ్ దొరకదు, అంత సూపర్గా ఉంటుంది. మన సైడ్ ఆంధ్ర స్టైల్లో ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే చేపల పులుసులో వెయ్యరు. మిగతా స్టేట్స్లో అయితే బాగా అవి ఇవి పేస్ట్లు, మసాలాలు, పొడులు అన్నీ వేసుకుంటారు. కానీ నాకు ఎప్పుడు అనిపిస్తుంది, అన్ని మసాలాలు అన్ని పొడులు వేసుకుంటే అసలు ఆ చేపల పులుసు టేస్ట్ ఉంటుందా, అసలు అది చేపల పులుసులానే అనిపిస్తుందా అని ఒక ఫీల్ అయితే నాకు ఎప్పుడు కలిగిద్ది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ చేపల పులుసు అసలు తిన్ను. ఎందుకంటే అందరూ అన్ని పౌడర్లు అన్నీ వేసేస్తూ ఉంటారు. కానీ చేపల పులుసు అంటే అన్ని వేయనవసరం లేదు. జస్ట్ మనకి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి సరిపోతాయి మనకి చేపల పులుసు టేస్ట్ తెలియడానికి. ఏవేవో వేసి టేస్ట్లు ఉన్న టేస్ట్లు అన్నీ పాడు చేసుకోని అవసరం లేదు. బేసిక్ ఇంగ్రీడియంట్స్ చేపల పులుసుకి సరిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్ అయితే అమ్మ కట్ చేసేసి వేసేస్తున్నారనమాట. మీరు ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎంతమంది లైక్ చేస్తారు? చేస్తే నాకు కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇప్పుడే అంటే కొత్త కొత్త వస్తున్న ఛానల్స్ని మీరే ఎంకరేజ్ చేయాలన్నమాట. లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇంకా ఈ చేపల పులుసు అమ్మ అయితే చాలా సింపుల్గా చేసేస్తుంది. 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది చేపల పులుసు, 10 to 15 మినిట్స్లో. కానీ టేస్ట్ విషయానికి వస్తే మీరు నాకు తెలిసి ఎక్కడా తినలేనంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. అంటే ఒక్కొక్కళ్ళ చేతి వాటం, ఒక్కొక్కళ్ళ కర్రీ చాలా బాగా చేస్తారు కదా. అట్లా మా అమ్మ అయితే తక్కువ ఇంగ్రీడియంట్స్లో తక్కువ టైంలో చేపల పులుసుని ఎంత టేస్టీగా చేస్తుందంటే తిన్న వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ మాకు కావాలి అని ఎంత ఇష్టపడతారనమాట. నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఏ కర్రీ అయినా సరే నేను అంత చెప్పను, కానీ చేపల పులుసు మాత్రం the favourite. ఇలా అన్నీ వేసేసుకొని బాగా అసలు దాన్ని ఎంత మంచిగా మిక్స్ చేయాలంటే ఆ మిక్స్ చేసే దాంట్లో కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. వాటిని బాగా ఆ స్పైసెస్ అంతా మనం వేసిన పచ్చిమిర్చి కానీ, కారం కానీ, ఆయిల్, ఆ ఉప్పు, కారం అన్నీ ఆ పీసెస్ లోపల వరకు ఇంజెక్ట్ అయ్యేలాగా బాగా మసాజ్ చేసేసి బాగా మిక్స్ చేసుకొని, మనం ఎంత మిక్స్ చేస్తే దానికి అంత టేస్ట్ వస్తుంది. మనకి ఆ పీస్ తినేటప్పుడు కూడా ఆ స్పైసెస్ అన్నీ మనకి అర్థమవుతూ ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ ఏదేదో ఏం తింటున్నాం అనేది అర్థం కాకుండా మనం ఏం తింటున్నామో మనకి మినిమం నాలెడ్జ్ ఉంటుంది. ఇది కారమా మసాలా అనే టైప్లో తెలుస్తుంది అనమాట. అందుకే తక్కువ స్పైసెస్ వేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేసుకోవద్దు. ఎందుకంటే వేసుకుంటే అసలు మనం ఆ కర్రీ ఏం తింటున్నాం అనేది కూడా మనకు అర్థం కాదు. ఏవేవో వేసేసి కర్రీని క్లమ్జీ చేయడం కాదు. ఆ కర్రీకి తగినట్టు మనం ఏది వేస్తే బాగుంటుంది, ఏం ఇంగ్రీడియంట్ వేస్తే బాగుంటుంది, కొన్ని సరిపోతాయి, ఏ హడావుడి పడాల్సిన అవసరం లేదు. మా అమ్మ అయితే ఒక 6 పీసెస్ తీసి పక్కన పెడుతుంది అనమాట ఫ్రై చేయడానికి. మనం ఇదే మిక్స్ చేసిందే తీసి మనం ఫ్రై చేస్తాం అనమాట. మళ్ళీ దానికి స్పెషల్గా ఫ్రైకి సంబంధించి మనం ఏమేమో తీసి పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చేపల పులుసులోకి చింతపండు పులుసు మనం ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అని కాదు, దానికి తగినంతే వేసుకోవాలి. బాగా మనకి చింతపండు పులుసులో గ్రేవీనెస్ వస్తుంది కదా, బాగా వాటర్ కంటెంట్ మనం చేపల పులుసులో పోయకూడదు ఎప్పుడైనా సరే. మనం నానబెట్టిన అది చింతపండులో కొన్ని వాటర్ పోసుకొని ఆ గ్రేవీనెస్ని మనం పోయాలన్నమాట. ఎక్కువ ఎక్కువ లోటాలు లోటాలు వాటర్ అందులో వేసేసి మిక్స్ చేసేసి ఏదో ఫ్రై పులుసులో పోసామన్నట్లు కాదు. మనకి చేపల పులుసు మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో థిక్ పేస్ట్ చింతపండుది ఏదైతే ఉంటుందో అది వేసుకోవాలి ఫస్ట్ మనం బాగా. ఇప్పుడైతే అమ్మ చేపల పులుసులోకి అది పోసేస్తుంది. చింతపండు పులుసు బాగా పిండేసి పోసుకోవాలి. అది మనం తగినంత ఫిషెస్ని బట్టి మనం ఎంత పోసుకోవాలనేది క్వాంటిటీ మనకు అర్థమవుతుంది. 2-3 టైమ్స్ మాత్రం ఫస్ట్ మాత్రం బేసిక్ థిక్నెస్తే మనం అందులోకి వేయాలన్నమాట. అప్పుడే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఎక్కువ ఎక్కువ వాటర్ కంటెంట్ కన్నా ఫస్ట్ కొంచెం కొంచెం మనం చూసుకొని చూసుకొని ఆ థిక్నెస్ని మనం దానికి ఇవ్వాలన్నమాట. సో నెక్స్ట్ మళ్ళీ కొంచెం, ఆ నెక్స్ట్ సరిపోకపోతే మళ్ళీ ఇంకొంచెం, అట్లా ఒక 2-3 టైమ్స్ అయితే మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా తగినంత థిక్నెస్ ఆ చేపల పులుసుకి వచ్చిందా లేదంటే మనం ఎక్కువ వాటర్ పోసేస్తే అది మనకు అలానే ఉండిపోతుంది, వాటరీ వాటరీగా ఉంటుంది. కానీ ఆ చేపల పులుసులో గ్రేవీనెస్ అయితే మనకి రాదు. సో బాగా చేపల పులుసు పోసుకొని ఈ పీసెస్ని అందులోకి కాస్త బాగా లోపలికి అయ్యేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ మనం చేపల పులుసు తినడానికి రెడీ అయిపోదాం. ఇప్పుడైతే చేపల పులుసులోకి చింతపండు రసం పోయడం కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత స్పైసీగా, మనం స్టవ్ మీద పెట్టకముందే ఎంత కలర్ఫుల్గా, ఎంత థిక్కీ స్టిక్కీగా, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడగానే తినేయాలనిపిస్తుంది కదా. అలా తిప్పుతుంటేనే ఆ ఫ్లేవర్ అసలు మామూలుగా లేదు. మీరు ఇలా ట్రై చేస్తే తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఎన్నెన్నో వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. నిజంగా ఈ టేస్ట్ అయితే నేను నా లైఫ్లో ఎక్కడా తినలేదు. నేను చేపల పులుసు అంటే మా అమ్మ చేస్తేనే నేను తింటాను అనమాట, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా అన్నీ అలా ముందుగానే మనం ఏదేదో అది పొయ్యి మీద పెట్టి పెట్టాల్సిన అవసరం లేదు. ముందుగానే ఇవన్నీ మిక్స్ చేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. పెట్టేసుకొని చేప ఉడికిందా లేదా అని మిడిల్లో కొంచెం గంటతో అని చూస్తే మనకు అర్థమవుతుంది అది సాఫ్ట్నెస్ వస్తుందా లేదా అనేసి. అటు పక్కన అయితే ఫిష్ ఫ్రై కూడా ఒకేసారి చేసేస్తుంది. మిడిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసింది. ఇంకా ఆ ఫ్లేవర్ అయితే వేస్తున్నప్పుడే ఆ మూత తీయగానే అస్సలు ఆహా అనిపించింది. తొందర తొందరగా వేడి వేడి రైస్లో తొందరగా చేపల పులుసు వేసుకొని తినేయాలనిపించింది. అసలు అది మిక్స్ చేస్తుంటే.